దేవుడు ఎన్నో కార్యాలు చేస్తాడండి. వాటిని మర్చిపోతామండి మనుషులుగా. మనుషుల స్వభావం ఎలాగుంటుందంటే, చేసిన మేలు మర్చిపోయే స్వభావం చాలా ఉంటుందండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, మనము ఇతరులకి మేలు చేసినప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో అది కీడుగా మన మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి బైబిలే చాలా మనకి తెలియజేస్తున్న అర్థం ఏంటిది అంటే, నేను ఈరోజు మనము చూసుకుంటే ఈ యొక్క మేలుకి ప్రతిగా కీడు ఎలాగ వచ్చిందో తెలుసుకోవటానికి మ్యాక్సిమం పరిశుద్ధాత్మని యొక్క సారథ్యములో మనము అతి ఆసక్తితో ఆయన పాదాలను సమీపిద్దాం. ఈ కృతజ్ఞత భావనలో ఉన్నవారు ఎవరు, లేక దానిని ఆ యొక్క భావనలో నుంచి తొలగిపోయి కృతజ్ఞతాహీనులుగా మార్చబడిన వారు ఎవరు, కొందరిని మనం తెలుసుకుందాం. ముఖ్యమైన వారు ఎవరు, ఎవరు కృతజ్ఞతాహీనులుగా ఉన్నారు అని మనం చూసుకుంటే, మనము ఆ సమూయేలు మొదటి గ్రంథము 23వ అధ్యాయములో కెయిలా ప్రజలు, కెయిలా ప్రాంతం ఉంది, గ్రామం, ఊరుంది. ఆ ఊరి ప్రజల మీదకి శత్రు సమూహం వచ్చి ఉంది. అప్పుడు ఇక్కడ ఈ సంస్థానంలోనే, ఈ ప్రాంతంలోనే దావీదు, అవునండి, దావీదు ఈ ప్రాంతంలో ఉంటాడు. ఈ దావీదు ఈ ప్రాంతంలో ఉన్నప్పుడు దావీదు చెవుకి వినపడితే అప్పుడు దావీదు అంటాడు, యెహోవా యొద్ద విచారణ చేస్తాడు. అంటే ఆయనతో మాట్లాడుతాడు. మాట్లాడితే మరి నేను వెళ్ళి వారిని కాపాడేనా, మరి కెయిలా పట్టణమస్తులని రక్షించుటకు మరి నాకు సహాయపడతావా భగవంతుడా, మరి వారిని రక్షించినట్లుగా నన్ను బ్లెస్సింగ్ చేసి మరి శత్రుశేషాన్ని నేను జయించినట్లుగా నా సహాయపడతావా అని దావీదు యెహోవా యొద్ద విచారణ చేసినప్పుడు, నిశ్చయముగా నేను నీకు తోడుగా ఉంటాను, నేను నీకు సహాయపడతాను, మరి వెళ్ళు అని భగవంతుడు దావీదుతో మాట్లాడితే, దావీదు వెళ్ళి కెయిలా ప్రాంతవాసులని, ఆ పట్టణస్తులని శత్రువుల చేతిలో నుండి కాపాడుతాడండి. ఈ యొక్క కెయిలా ప్రాంతాన్ని, ఆ యొక్క ఊరి ప్రజలని కాపాడుతాడు. కాపాడితే ఆ కాలక్రమములో కొన్ని రోజుల తర్వాత దావీదుకి శత్రువుగా, దావీదుకి ఎవరు శత్రువు లేరు, కానీ దావీదు మరి ఒక మాట సెలవిస్తాడండి. చాలా మందిలో ఈ యొక్క ఆవేదన ఉంటుందండి, ఈ యొక్క మానసికమైన ఒత్తిడి ఉంటుంది. ఏంటంటే సందర్భానుసారంగా దేవుడు ఆ యొక్క రెఫరెన్స్ని మన తలంతుల్లో ఉంచాడు కాబట్టి తీసుకొస్తున్నాను. ఇక్కడ దావీదు వీళ్ళకి మేలు చేశాడు. మేలు చేస్తే వీళ్ళు ఏం చేస్తారంటే కీడు చేస్తారు. ఏంటి ఆ కీడు అనేదానికి ముందు ఒక రిఫరెన్స్ పరిశుద్ధాత్మ దేవుడు నా దృష్టికి తీసుకొచ్చాడు. ఏంటంటే కీర్తనల గ్రంథము 38వ అధ్యాయము 20వ వచనములో అంటాడు దావీదు భక్తుడు, నేను యుక్తమైన దానిని వెంబడిస్తున్నాను కాబట్టి నేను నీతి కలిగిన దేవుని యొక్క రాజ్యం వైపు నా అడుగులు వేస్తున్నాను కాబట్టి, నేను యుక్తమైన దానిని నమ్ముకున్నాను కాబట్టి నా వారే నన్ను సంప ఎతుకుతున్నారు. నేను ఎవరికి హాని చేయలేదు, కానీ నేను యుక్తమైన మార్గములో నడుస్తున్నాను కాబట్టి ఆ మార్గము ఇతరులకి చేదుగా మార్చబడి ఉంది. ఈ యొక్క కారణాన్ని బట్టి నన్ను అనేకులు సంప ఎతుకుతున్నారు అన్నాడు అక్కడ. అయితే ఇంతవరకు ఆ మాటని పక్కన ఉంచితే, అంటే పక్కనంటే హృదయంలో ఉంచితే, ఇక్కడ దావీదు కెయిలా పట్టణస్తులకి ఏం చేశాడండి? ఏం చేశాడు? మేలు చేశాడు. వారి మీదకి శత్రువు వచ్చాడు. శత్రువులు వచ్చారా? వస్తే దావీదు ఆ ప్రాంతంలో ఉన్న వారందరినీ కాపాడాడు, రక్షించాడు. మరి కెయిలా పట్టణస్తులు మేలుకు ప్రతిగా దావీదుకి పూలమాలలు వేసి సత్కారం ఏమైనా చేశారా? బహుమానాలను ఇచ్చారా? పోని గణపరిచారా? గణపరచకపోగా దావీదుని, అయ్యా మమ్మల్ని కాపాడావయ్యా, ఈ రోజున శత్రువు చేతి నుండి మమ్మల్ని రక్షించావయ్యా, ఈ ప్రాంతంలో ఈరోజు ఊసకోత కొయ్యబడేది, తల్లులు పిల్లలు అందరూ కూడా రక్తముతో నింపబడిన ఈ గ్రామం అంతా కూడా నెత్తురుమయమైపోయేదే, రక్తసిక్తంగా మార్చబడేదే, కానీ శత్రు చేతి నుండి మమ్మల్ని కాపాడావయ్యా అని చెప్పి కృతజ్ఞతా భావన కలిగి ఈ కెయిలా ప్రాంతవాసులు దావీదుని గణపరిచినట్లుగా కానీ, దావీదుని ఇలాగ మాట్లాడినట్లుగా కానీ, దావీదుని వేడుకున్నట్లుగా కానీ మనకి కనపడదండి. ఇది కనపడకపోగా దావీదుని ఏం చేస్తారు తెలుసా? అదే 23వ అధ్యాయంలో ప్రారంభంలోనేమో దావీదు కెయీలా పట్టణాన్ని కాపాడాడు. నెక్స్ట్ దావీదు కెయీలా పట్టణంలో ఉన్నాడని సౌలుకి వినపడింది. ఈ సౌలు మరి ఇశ్రాయేలు ప్రజలకి రాజుగా ఉన్నాడు. అయితే దావీదుని సంప వెతుకుతూ ఉన్నాడు. దావీదుని సంప వెతకటానికి కారణం ఏమిటి చూడండి. ఈ సౌలు కూడా చేసిన మేలు కృతజ్ఞతాహీనుడైపోయాడు. చూడండి, చేసిన మేలు మర్చిపోవుట. ఈ కృతజ్ఞతా భావంలో చాలా మంది సంఘములో సభ్యులను కూడా చూసుకోనండి. దైవజనుడు అహోరాత్రులు ప్రార్థన చేస్తాడు, రేయింబగలు నిద్రనేది లేకుండా ఏ క్షణాన ఫోన్ చేసినా, అన్నయ్య పొలాని హాస్పిటల్లో ఇలాగా ఉంది పరిస్థితి, అన్నయ్య మరి ఇలాగా ఉంది మా జీవితము, అన్నయ్య ఇలాగ రుణబంధకముల చేత మేము ఇలాగా నానా వేదన పడుతున్నామంటే, సంఘము కోసము సంఘములో సభ్యులు క్షేమంగా ఉండునట్లుగాను దైవ సేవకుడు అహోరాత్రులు పొట్టలు మార్చుకొని నానా విధమైన విజ్ఞాపనల చేత, వేచనల చేత నానా విధంగా రోదిస్తూ ఆ సంఘ బిడ్డలని వారు ఎవరైతే ఫోన్ కాల్ చేసి మా నిమిత్తం ప్రార్థన చేయండి అని ఎంతగా మొరపెట్టిన వారు, వారి యొక్క మొర కొరకు దైవ సేవకుడు ప్రార్థన చేస్తే, అలాంటి దైవజనుడు అన్ఎక్స్పెక్టెడ్‌గా అతను కూడా మనిషే కదా, దేవుని యొక్క సాధన, ఒక పాత్ర. ఇలాంటి పాత్ర అహోరాత్రులు సంఘములో ఉన్న సభ్యులు గాని విశ్వాసులు గాని ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని తప్పులు చేసినా వారు ఎలాగా జీవించి వచ్చి, అయ్యా పలానా విషయంలో మేము ఇలాగ తేడా పడ్డామంటే దైవజనుడేమో వారిని క్షమించాలి. ఏమండి, దైవజనుడేమో సంఘములో వారి తప్పులన్నీ కాయాలి. అంత మాత్రమే కాదు, సంఘములో వారు ఎన్ని రకాలైన తప్పులు చేసినా దైవ సేవకుడు ఏం చేయాలి? వారిని కాయాలి, వారిని క్షమించాలి. కానీ అన్ఎక్స్పెక్టెడ్‌గా దైవజనుడు ఏదన్నా ఒక చిన్న లోపం ఏదన్నా కనపడితే దైవ సేవకుని మటుకు క్షమించరండి. సంఘం క్షమించదు, ఆ ఊరి ప్రజలు కూడా క్షమించరు. ఏంటంట? ఏమండి, ఊళ్ళో వాళ్ళు వచ్చినా ప్రార్థన చేయాలి, ఆ ఊరు బయట వాళ్ళు వచ్చినా ప్రార్థన చేయాలి. రకరకాలైన వ్యక్తులు అంటే ఆ రౌడీ షీటర్లు, నక్సలైట్లు, రకరకాలైన వ్యక్తులు దైవజనుడు ఎదురుకొచ్చినప్పుడు వాడు ఎన్ని మర్డర్లు చేసిన వాడైనా సరే దైవసేవకుడు చేసేదేంటి? క్షమించి ఈ యొక్క బిడ్డని దోషములు క్షమించి నీ రక్తముతో కడిగయ్యా అని చెప్పి ఆ యొక్క పాత్రని దేవుని చేతులకి అప్పచెప్పాలి దైవ సేవకుడు.
కానీ దైవజనుడు ఏదన్నా పొరపాటుగా అన్స్పిట్గా ఏదన్నా జరిగిందంటే ఇంకా దైవజనుడి మీద ఎన్ని భూతద్దాలు వేస్తారంటే ఇక చెప్పేది కాదండి. ఎలాగ చూస్తారు అంటే, ఇప్పుడు దావీదుని కెయిలా ప్రాంతంలో ఉన్నవారు అలాగనే చూశారు. ఏమండి, దావీదు ఏం చేశాడండి? కెయిలా ప్రాంతవాసులకి, కెయిలా పట్టణ వాసులకి, ఆ ప్రజలకి ఏం చేశాడు? మేలు చేశాడు. శత్రువు చేతుల నుండి కెయిలా ప్రాంతవాసులను విడిపించాడు. ఇప్పుడు దావీదుని ఏం చేయాలి వాళ్ళు? సౌలు వచ్చాడు. సౌలుకి ఎవరు ఉత్తరం పంపించారు? అసలు సౌలుకి కెయిలా ప్రాంతంలో, కెయిలా పట్టణంలో దావీదు ఉన్నాడని అసలు వర్తమానం పంపించిన వాళ్ళు ఎవరు? కెయిలా పట్టణస్తులే కదా. కొంతమంది కృతజ్ఞతాహీనులు ఉంటారండి. ఏదన్నా దైవజనుని కుటుంబంలో ఏదన్నా జరిగిందంటే అసలు ఎలాగ చూస్తారు అంటే, ఇంకా తరుసు ఏదో వాళ్ళ తాతయ్య సొమ్మేదో ఆయనకేదో ఇచ్చినట్లు. ఏమండి, నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే వాస్తవం ఉందండి, యథార్థత ఉన్నది. ఏ రోజన్నా దైవజనుడిని మరి దైవ సేవకుడు తిన్నాడా తినలేదా, ఆ కుటుంబం ఎలాగ ఉంది అని ఒక రోజన్నా ఎవరన్నా వచ్చి పలకరించారా? మన కోసమే అహోరాత్రులు ఆ దైవ సేవకుడు ప్రార్థన చేస్తున్నాడు, మన ఊరు ప్రజలు క్షేమంగా ఉండాలని, మనము పిల్లా పాపాలతో వర్ధిల్లాలని, మన నిమిత్తము మానక ఉపవాసాలు ఉండి జాగరముల చేత ఆయన మొరపెడుతున్నాడని చెప్పి మరి లోకరీతిగా ఉన్నవారు కావచ్చు, మరి దైవ సేవకుడికి బంధువులు ఉంటారు వాళ్ళైనా కావచ్చు, ఎవరైనా కానీ ఏ రోజన్నా నువ్వు తిన్నావా, మీరు తింటున్నారా, ఎలాగ ఉంది మీ పరిస్థితి ఆయన అడిగిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? లేకపోగా ఏదన్నా సంథింగ్ మరి దైవజనుడికి మరి పిల్లలు ఉంటారు కదా, మరి కడుపున పుట్టిన బిడ్డలు ఉంటారు. దైవ సేవకుడు అహోరాత్రులు అనేక రకాలుగా నలిగి విరిగి కలిగిపోయిన దైవజనుడు యొక్క అనుభవం వేరండి. తన గర్భము నుంచి వచ్చిన మరి టెండు మారింది కాబట్టి పసిపిల్లలుగా ఉన్నవారు మరి టెండు ఈరోజు మనం చూస్తే కాలేజీలు రకరకాలైన మరి పిల్లలు చదువుకుంటారని చెప్పి కాలేజీలకు పంపిస్తే పిల్లలు ఏం చేస్తున్నారు? పోలీస్ స్టేషన్లకు వెళ్ళి కంప్లైంట్ చేస్తున్నారు. నేను ఆమెను ప్రేమించాను, నేను ఆయన ప్రేమించాను, నేను ఆయన లేకపోతే ఉండలేను, ఆమె లేకపోతే నేను ఉండలేను అంటే కని పెంచిన తల్లిదండ్రులు పోయారు. తర్వాత ఏమవుతున్నారు అంటే ఏదన్నా ఇన్సిడెంట్స్ జరిగితే దైవజనుని కుటుంబంలోనే కావచ్చు, సమాజంలో కావచ్చు, ఏమి భూతద్దాలు వేస్తారో, ఏదో వాళ్ళ కుటుంబాల్లో ఏదో జరగదు, అయ్యి జరగలేదన్నట్లుగా, అంటే వారి కుటుంబంలో ఏవి జరగలేనట్లుగా ఎంత పరిశుద్ధులుగా ఫీల్ అవుతుంటారో.
ఇప్పటికీ అనేక కుటుంబాల్లో అనేక రకాలైన జరుగుతూనే ఉంటాయి. కానీ దైవజనుడు కుటుంబం అనంగానే చూడండి ఎలాగ భూతద్దాలు వేస్తారో. ఇక్కడ దావీదును అలాగనే వేశారండి. అలాగనే వేసి శత్రువు చేతికి అప్పచెప్పారండి. ఇది వీళ్ళెవరండి? కృతజ్ఞత హీనులండి. పాపము వాళ్ళకి అలా జరిగిందా? వాళ్ళు అలాంటి వ్యక్తులు కాదు, వాళ్ళు ఎప్పుడు అలా చేయలేదు. మరి ఎలాగ హాస్పిటల్గా ఎలాగ జరిగింది? ఇది ఎలాగా సాధ్యమైంది? మరి పిల్లలు బలహీన పడ్డారేమో, పిల్లలు మరి ఏమన్నా తొందరపడ్డారేమో అని చెప్పి ఆ విధానం అనేది, ఆ మనస్తత్వం అనేది లేదు, లేదు. వెంటనే భూతద్దాలేసి కాకులు వలె ఆ కుటుంబాన్ని, ఆ కుటుంబంలో ఏదన్నా ఇన్సిడెంట్ జరిగితే, ఏదన్నా జరగరాని ఏదన్నా జరిగితే పైపెచ్చు వాడు ఎవడు అంటాడే, లోకంలో ఒక సామెత ఉంది, మొగుడు కొట్టినట్టు కాదు, మొగుడు తన్నినందుకు కాదు పోయింది, తోడుకోవాలని నవ్వినందుకని ఒక సామెత ఉందండి. మరి మీకు తెలుసు తెలియదు కానీ మొగుడు భర్త అంటే స్వచ్ఛమైన తెలుగులో మోటి భాషలోనేమో మొగుడు అంటారు. మరి మామూలుగా అయితే మరి టెన్నును బట్టి మరి భర్త గారు కొట్టినందుకు కాదంట, పక్కనున్న ఆమె తోడుకోవాలని నవ్వినందుకంట అలిగిపోయిందంట. ఈ లోకములో వాళ్ళు రకరకాలుగా ఉంటారు, కాకులు వలె పడసకి తింటారు. ఈ ముచ్చట్లో పొద్దస్తమానము ఒకటే ముచ్చట్లో అపహాసము చేయువారులారా మీరు అపహాస పాలైపోతారని పరిశుద్ధ గ్రంథము బైబిల్ సాక్ష్యమిస్తుంది. సామెతలు మొదటి గ్రంథము 22 నుంచి మొత్తము ఈ అపహాసపు బ్యాచ్ గురించి చెప్పబడిందండి. కాబట్టి దైవ సేవకుడు నమ్మినవాడు లోకములో ఉన్న వాటి కంటే మనలో ఉన్నవాడు సజీవుడు, గొప్పవాడు. ఇప్పుడు దావీదు అంటాడు, విచారణ చేస్తున్నాడు దావీదు. ఎక్కడా? యెహోవా యొద్దే. దేవా యెహోవా, కెయీలా ప్రాంతవాసులకి నేను మేలు చేశానే, శత్రువుల చేతిలో నుండి వారిని కాపాడానే, ఆ గ్రామ ప్రజలను కాపాడానే. ఒక దైవజనుడు మరి దేశం కోసమును గ్రామ ప్రజల కోసమును అహోరాత్రులు ప్రార్థించినట్లుగా దావీదు అంటాడు, కెయీలా పట్టణమును నేను కాపాడానే, కెయీలా పట్టణస్థులని నేను రక్షించానే, మరి వారు నన్ను సంపన్నెతుకటానికి శత్రు చేతికి నన్ను అప్పచెబుతారా అంటే అన్నాడు దేవుడు. నిజమే, వాస్తవమే దావీదు, కెయీలా పట్టణస్థులు కృతజ్ఞత లేనివారు, చేసిన మేలు మర్చిపోయేవారు.
కృతజ్ఞతాహీనులు. వారు నిన్ను సౌలు చేతికి తప్పకుండా అప్పచెబుతారు. అప్పుడు ఒక ప్రార్థన చేశాడండి దావీదు. దేవా యెహోవా, మనుషులను నమ్ముట కంటే, మనుషుల మీద ఆధారపడుట కంటే మంచి చక్కని పాఠము నాకు నేర్పావయ్యా. నేను మనుషుల మీద ఆధారపడి మనుషులని ఆనుకోలేదు, కలవరపడి కొండల వైపు నేను చూడలేదు. నేను నీ వైపే నా కన్నులెత్తుతున్నానయ్యా, నేను నీ మీదనే ఆధారపడుతానయ్యా. నేనును నాతో ఉన్నవారు సుమారు ఇంచుమించు 600 మంది సైన్యముతో ఉన్నానయ్యా. మరి నేను ఎక్కడికి వెళ్ళాలయ్యా అంటే దేవుడు అన్నాడు, నా రెక్కల నీడ కిందకి వెళ్ళమన్నాడు, నా రెక్కల్లోకి వెళ్ళమని చెప్పాడు. ఆయన కవిగిలిలోకి దాచేసుకున్నాడు. అప్పుడు దావీదును, దావీదుతో ఉన్న ఆ సైన్యమును ఎక్కడికి పోవలెనో అక్కడికి పోయిరి. అప్పుడు సౌలు వచ్చాడు, సోదా చేశాడు. దావీదుతో ఉన్న సైన్యము సౌలుకి కనపడలేదు, తిరిగి వెళ్ళిపోయాడు. మరి దావీదు ఎక్కడికి వెళ్ళాడు? యెహోవా రెక్కల కిందకి వెళ్ళాడండి. కొన్ని కొన్ని సందర్భాలలో మనము కూడా అనేకులకి మేలు చేస్తాం, కానీ మనల్ని కూడా వాళ్ళు అలాగనే కృతజ్ఞత హీనులైగా మన మీదనే తిరుగుబాటు చేసే తత్వాన్ని చూపిస్తారండి. ఈ తిరగబడే తత్వం ఉంది చూడండి, చేసిన మేలు మర్చిపోయి ఆ మనస్తత్వం కలిగిన వాళ్ళు ఉంటారు చూడండి, వారు వర్ధిల్లరండి. సామెతల గ్రంథములో అపవాసపు బ్యాచ్ గురించి చెప్పబడినట్లుగా ఈ అపవాసపు వారు ఎత్త వీరెత్త వారత్త అని పొద్దుగులు పొద్దస్తమానం అదే వారికి. వారు ఎలాగైతే ఇతరులని అపవాసం చేయాలని చూస్తారో వారి జీవితం కూడా అపవాస పాలైపోయింది. ఇది పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఇచ్చిన సాక్ష్యం. గలతీ పత్రిక 6వ అధ్యాయము 7వ వచనములో, మనుషుడా మోసపోకు, నువ్వు ఏది ఇత్తుతావో ఆ పంటనే కోస్తావు. యాప మొద్దు మొదుట్లో కింట పంచదార పోసినా యాప చెట్టు ఏది ఉత్పత్తి చేసిద్ది? చేదనే కదా, మామిడి పండును ఉత్పత్తి చేసిద్దా? కాబట్టి అపవాసం చేయవారులారా, మీరు అపవాస పాలైపోతారు అని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. మనము నేర్చుకోవాల్సింది ఏంటంటే కృతజ్ఞత కలిగిన భావన. చేసిన మేలు మర్చిపోవద్దు. చేసిన మేలు మర్చిపోతే ఇక నీవు శాపగ్రస్తుడైపోతావు. శాపమే నిన్ను వెంటాడిద్ది. నువ్వు ఇతరుల్ని అపవాసం చేస్తున్నావా? అయితే నీ జీవితం కూడా అపవాస పాలైపోయిద్ది. ఇతరులు ఏమన్నా తేడా పడ్డారా? అదే నేను ఇందాక చెప్పినట్లుగా దైవజనుడేమో మీ తప్పులేమో కాయాలి, దైవ సేవకుడు అన్ఎక్స్పెక్టెడ్‌గా ఏదన్నా తన కుటుంబంలో ఏదన్నా జరిగితే దానిని భూతద్దాలు వేసి చూడవద్దు. దైవ సేవకుడు మీ మీద భూతద్దాలు వేసి చూశాడా?
దైవజనుడు మీకోసము కన్నీళ్లు కార్చలేదా? అయ్యో ఆ బిడ్డ జారిపడిందయ్యా, జారిపడింది, క్షమించయ్యా అని నీ పక్షమున దైవ సేవకుడు తన చేతులెత్తి ప్రార్థించకపోతే, యోబు గనక తన స్నేహితుల కోసము ప్రార్థన చేయకపోతే యోబు స్నేహితులు బతికేవాళ్ళు కాదండి. 27వ అధ్యాయము యోబు గ్రంథములో, 37వ అధ్యాయము యోబు గ్రంథములో యోబు యొక్క స్నేహితుల గురించి యోబు విజ్ఞాపన చేశాడు. లేకపోతే యోబు యొక్క స్నేహితులు బతకరు అన్నాడు దేవుడు. నా యోబుని మీరు ఏం చేశారు? విమర్శిస్తారు నా దాసుని. పోయి యోబుకు పోయి మొరపెట్టండి, మీ పక్షమున యోబు ప్రార్థన చేస్తే మిమ్మల్ని క్షమిస్తా, లేకపోతే చంపేస్తా అన్నాడు దేవుడు. దైవజనుడి పక్షమున ఉన్నవాడు ఎవరు? సైన్యములకు అధిపతియగు యెహోవా. ఏమిచ్చాడు అబ్రహాముకి వాగ్దానము? నిన్ను దీవించిన వారిని నేను దీవిస్తా, నిన్ను శపించిన వారిని నేను శపిస్తానన్నాడు. పగ తీరుస్తా నా పని అన్నాడు. అందుకే నేను మౌనంగా ఉంటానండి. కొన్ని కొన్ని సందర్భాలలో నా చెవులు కూడా, మరి నాకు శత్రువులు ఎవరు లేరు, కానీ నా చెవులు కూడా నేను వినకుండా మాటలు వినపడుతూ ఉంటాయి. అప్పుడు నేనేం చేస్తాను తెలుసా? నా పేరే అబ్రహాము. మరి నా పేరు బాప్తిసం ఇచ్చినప్పుడు నా పేరు ఎలాగ పెట్టారు అంటే దైవత్వంలో దేవుడే పెట్టాడు. అబ్రహామా అన్నాడు. అంటే అబ్రహాము విశ్వాసులకి తండ్రి అని చెప్పబడ్డాడు. అయితే నా పేరు అబ్రహాము. అయితే ఏమన్నాడు? వాగ్దానం ఏం చేశాడు నాకు? నిన్ను దీవించు వాడిని నేను దీవిస్తాను, నిన్ను శపించిన వారిని నేను చూసుకుంటాను, నేను వారిని శపిస్తానని వాగ్దానం చేశాడండి. అందుకు నేనేం చేస్తాను? నన్ను ఎవరైతే రకరకాలుగా మాట్లాడుకుంటున్నారో నాకు తెలుస్తుంది, నా చెవులకి వస్తాయి. అప్పుడు నేనేం చేస్తాను? వారిని క్షమించయ్యా అని నేను ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేస్తాను. ఆ ప్రార్థన వాళ్ళకి నిప్పులుగా పోయబడిద్దని రోమా పత్రికలో రాయబడి ఉంది. రోమా పత్రికలో రాయబడి ఉంది. మనము శత్రువుల పక్షమున చేస్తున్న విజ్ఞాపనట నిప్పులుగా పోయబడిద్దట. రోమాపత్రిక 12వ అధ్యాయము 20వ వచనములో ఈ మాట ఉంది. మనం చేస్తున్న ప్రార్థన వారికి నిప్పులుగా పోయబడుతుందట. వారికి నిప్పులుగా పోయబడాలని కాదు, కానీ నా కోరిక వారు క్షమించబడాలి, మనతో పాటు వారు మోక్షములో ఉండాలి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నారో మీరు సరిచేయబడాలని నా ప్రగాఢ విశ్వాసం. దావీదులో కొన్ని మన పాఠాలు నేర్చుకున్నాం. దావీదులో కొన్ని పాఠాలు మనం నేర్చుకున్నాము. అంత మాత్రమే కాదు, మనుషుల యొక్క సైకాలజీ మనం నేర్చుకున్నాం.
గుణ లక్షణాలు మనము నేర్చుకున్నాం. దీంట్లో ఎక్కడ ట్రాక్ తప్పిపోయారో, ఎక్కడ మీరు మరి ఎలాగ ఉన్నారో మరి చూసుకోండి, సరి చేసుకోండి. పరలోకములో తండ్రితో కూడా మనందరము కూడా ఆయనతో ఉండి ఏళ్ళ పరిపాలనలో కాదు, యుగయుగాలు ఆయనతో మనందరం ఉండునుగాక. ఆమేన్.